అధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశాయ.
యాడ ఎట్లా కూలింది?
ఇగో ఇల్లు ఎట్లా కూలింది?
ఎట్లా కూలింది? వర్షంకు కూలింది. పాత వర్షంకు కూలింది. బాగా.
ఎట్లా కూలింది తాత అది?
వానకు.
ఆ?
తడిసి తడిసి అంటే అదనైపోయింది, కూలిపోయింది. బురుజు. బురుజు.
ఆ. రోడ్డు దాటనిస్తుందా? అదే ఏడ పండుకుంటున్నావు?
ఈ గంట దాకా ఉన్నా.
ఎప్పుడు?
మొన్న మీరు అప్పుడే సిక్కడే సార్ వస్తామని చెప్తారు కదా, నా బ్యాగ్ ఇట్లా. చెప్తారు అప్పుడు. 10 గంటల దాకా.
ఏయ్.
ఈరోజే.
ఎన్ని రోజుల నుంచి వరదలు వారినాయి?
నిన్న పొద్దునాక వారని వారింది.
ఈరోజు తగ్గిందా?
ఈరోజు తగ్గింది.
ఆ, పోతుండ్రు వస్తుండ్రు అయితే.
మరి.
బండ్లు పోతున్నాయి, మనుషులు తిరుగుతుండ్రు.
ఇక ఎంత గింతే ఉన్నది. ఇది వేసిన మడిగాల కట్టిన అయితే.
నిన్న మొన్న?
ఈరోజే బండి. 3 రోజులకి కటింగ్ ఉన్నదా?
3 రోజుల నుంచి బలిరిందా? ఇది ఒక్కరోజు గ్యాప్ ఇచ్చిందా? ఇక్కడ రే కానీ ఇక్కడ. వర్షానికి రోడ్డు పలిగిపోయింది. పలిగిపోయి ఎంత నష్టం చేసింది వర్షం వల్ల. రోడ్డు చూడు ఎంత ఖరాబ్ అయిపోయింది. ఇక్కడికి వెళ్ళి అక్కడ పడ్డది రోడ్డుకు. ఎంత నష్టం చూడండి.